ఖమ్మం జిల్లా ప్రజలకు శుభవార్త. సుమారు ఇరవై ఏళ్ల కల సాకారమైంది. సీతారామ ప్రాజెక్టు నుంచి గోదావరి నీరు ఏరులై పారింది. మరిన్ని పొలాల్ని తడపడానికి రంగం సిద్ధమైంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రూపొందించిన ఈ ప్రాజెక్టు కింద పది లక్షల ఎకరాలకు సాగునీరు అందబోతోంది. జిల్లాలోని బీజీ కొత్తూరు దగ్గర ప్రాజెక్ట్ మొదటి పంప్ హౌస్ ట్రయల్ రన్ విజయవంతమైంది. యుద్ధ ప్రాతిపదికన పనులు పూర్తి చేసుకుంటున్న సీతారామ ప్రాజెక్టుపై TV nine గ్రౌండ్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
ఉమ్మడి ఖమ్మం జిల్లా కలల ప్రాజెక్టు సీతారామ ప్రాజెక్టు ప్రారంభానికి రెడీ అవుతోంది. ఇందులో భాగంగా గురువారం నిర్వహించిన ట్రయల్ రన్ సక్సెస్ అయింది. ఆగస్టు పదిహేను నాటికి ప్రాజెక్టును పూర్తి చేసి ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది.
ఇప్పుడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపల సీఎం గారితో ఇనాగరేషన్ చేయించాలనుకుంటున్నాం. నీళ్ళు ఇస్తాము. ఈ one nought four kilometres almost about ninety two percent complete అయింది. రిమైనింగ్ ఎయిట్ పర్సెంట్ కూడా ఈ ఫిఫ్టీన్త్ లోపల కంప్లీట్ చేస్తాం. టోటల్ యాక్చువల్గా ఏంటి అంటే ఇప్పుడు సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్లో రెండు ట్రంక్స్ ఉన్నాయి, పాలే ట్రంక్, సత్తుపల్లి ట్రంక్.
ఉమ్మడి జిల్లాలోని పది లక్షల ఎకరాలకు నీరందించే ఉద్దేశంతో అశ్వాపురంలోని సీతారామ ప్రాజెక్టును ప్రారంభించారు. ఇప్పుడు ఇది దాదాపు పూర్తి కావచ్చింది. ట్రయల్ రన్లో గోదావరి నీళ్లు ఎగసిపడుతుంటే అటు మంత్రులు, ప్రజాప్రతినిధులు, సామాన్య జనం అంతా సంతోషం వ్యక్తం చేశారు. ఆనందంతో తబ్బిబ్బైన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు భూమాతకు మొక్కుకున్నారు.
ఖమ్మం జిల్లా ప్రజల చిరకాల కోరిక, గత అనేక సంవత్సరాలుగా గోదావరి జలాలు ఖమ్మం జిల్లా బీడు భూములకి తరలాలని నాకు భగవంతుడిచ్చినటువంటి అవకాశం మేరకి నా ప్రయత్నాలు నేను చేసుకుంటూ వస్తున్నా. ఎంతోమంది కృషి ఫలితంగా భూమి ఇచ్చినటువంటి అన్నదాతలు, ఈ ప్రాజెక్టులో కష్టపడ్డటువంటి ఈ ప్రాజెక్టులో కష్టపడ్డటువంటి రైతులు, భూములు ఇచ్చినటువంటి అందరికీ కూడా నేను అందరికీ పాదాభివందనం చేస్తున్నా.
ఖమ్మం జిల్లా వరప్రదాయిని దశాబ్దాల రైతుల కల నెరవేరబోతోంది. సీతారామ ప్రాజెక్టు ద్వారా గోదావరి జలాలు అందించి మూడు జిల్లాల పరిధిలోని సుమారు పది లక్షల ఎకరాలకు సాగునీటి కొరత తీరనుంది. ఖమ్మం జిల్లాలో నాలుగు లక్షల ఎకరాలకు, అదేవిధంగా భద్రాద్రి, కొత్తగూడెం జిల్లాల్లో మూడు లక్షల ఎకరాలకు, మహబూబాబాద్ జిల్లాలో రెండున్నర లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. వృధాగా పోతున్న గోదావరి జలాలను వ్యవసాయ సాగుకు ఉపయోగించుకునేందుకు గాను సీతారామ ప్రాజెక్టును డిజైన్ చేయడం జరిగింది.
ట్రయల్ రన్ నడుమ రన్ చేయటం అనేది చాలా సంతోషకరమైన విషయము. దీని విషయంలో అప్రిషియేట్ చేయాలి ఈ ప్రభుత్వాన్ని. అందులో భాగంగా దాన్ని చేయటం వలన ప్రతి ఒక్క ఎకరా భూమి కూడా ఈ సీతారామ ప్రాజెక్టు ద్వారా సస్యశ్యామలం అవి భవిష్యత్తులో ఈ ఉభయ జిల్లాలు కూడా ఉభయతారకంగా మంచి రైతుకు సంతోషం కలుగుతుందని చెప్పి నేను ఆశిస్తున్నాను.
వచ్చే ఖరీఫ్ కల్లా నీళ్ళు ఇస్తానని మాట ఇవ్వడం జరిగింది. అధికారులు కూడా మాట ఇవ్వడం జరిగింది. అలాగే ఈ ప్రాజెక్టు వల్ల సస్యశ్యామలం అవుతూ ఉంటే మా గ్రామ ప్రజలు ఈరోజు చాలా సంతోషిస్తున్నాం. ఏ రోజు వెటరన్ను మంత్రి గారు చేయడం వల్ల మా గ్రామ రైతాంగాన్ని కూడా పిలిచి దగ్గరుండి మరి ట్రయల్ రన్ వేసి ఈరోజు నీళ్లు వదిలి మోటార్ రన్ చేయడం జరిగింది. దీనికి మేము చాలా సంతోషిస్తున్నాం.
ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటు మహబూబాబాద్ జిల్లాలో వ్యవసాయం కొరకు సాగునీరు అందించాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈ సీతారామ ప్రాజెక్టుపై దృష్టి సారించారు. ఏడు వేల ఐదు వందల కోట్ల నిధులు కేటాయించి నిర్మాణ పనులు వేగవంతం చేశారు. ఈ నిర్మాణంలో భాగంగా మూడు పంప్ హౌసులు సిద్ధం చేశారు. సత్తుపల్లి ప్రాంతంలోని యాతాలకుంట వద్ద నిర్మాణ దశలో ఉన్న అండర్ టెన్నల్ పనులు కొంచెం ఆలస్యమవుతున్నాయి. దీనిపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చొరవ తీసుకుని సీతారామ ప్రాజెక్టు భూ నిర్వాసితులకు పన్నెండు కోట్ల రూపాయల నష్టపరిహారాన్ని కూడా మంజూరు చేయించారు. వచ్చే ఏడాదిలోపు సత్తుపల్లి ప్రాంతంలోని అండర్ టెన్నల్ నిర్మాణం కూడా పూర్తి చేసి యాతాలకుంట నుంచి బేతపల్లి చెరువు, అదేవిధంగా పెనుబల్లి మండలంలోని లంక సాగర్లకు గోదావరి జలాల్ని అందించి ఈ ప్రాంతంలోని వ్యవసాయ భూములను సస్యశ్యామలం చేస్తామని మంత్రి తుమ్మల హామీ ఇచ్చారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం వద్ద సీతారామ ప్రాజెక్టు ప్రారంభమై ఖమ్మం జిల్లాలోని పాలేరు వరకు గోదావరి జలాలు ప్రవహించనున్నాయి. ఉమ్మడి ఖమ్మం జిల్లా మహబూబాబాద్తో కలుపుకుని సుమారు నూట పది కిలోమీటర్ల పొడవున సీతారామ ప్రాజెక్ట్ కెనాల్ ద్వారా గోదావరి జలాలు ప్రవహించడంతో ఈ ప్రాంతంలోని వ్యవసాయ భూములు బంగారం కానున్నాయి. ఇప్పటికే పూర్తయిన పాలేరు, వైరా ప్రాంతాలకు సీతారామ ప్రాజెక్టు ద్వారా గోదావరి జలాల్ని అందించనున్నారు.
ఈరోజు సీతారామ ప్రాజెక్టు చాలా అద్భుతమైనటువంటిది. గతంలో గత ప్రభుత్వం నిర్వహించినటువంటి ఏదైతే ఒక లక్ష్యంతో చేపట్టినప్పటికీ కూడా చాలా గ్రామాల్లో, చాలా ఆదివాసీ గ్రామాల్లో కూడా నీరు అందుతున్న ఆలోచనతో ఈరోజు గోదావరి నుండి నీటిని అక్కడ ఎత్తిపోతల పథకం ద్వారా నా నియోజకవర్గంలో కమలాపురం కానీ, అదేవిధంగా నా ఇంటి వెనకలు ఉన్నటువంటి ఆ గండుగులపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి ఫేజ్ టూ యొక్క ఏదైతే మనం బ్యారేజ్ కడతా ఉన్నారో ఈరోజు అక్కడ నీళ్లు వస్తున్నాయని చెప్పి చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు వాస్తవానికి అక్కడికి వెళ్ళిన తర్వాత నీటిని చూసిన తర్వాత చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే రానున్న కాలంలో లక్ష ఎకరాలకి నీటి నీళ్ళు ఇవ్వాలని ఒక తాపత్రయంతో చేస్తున్న ప్రభుత్వ ఆలోచన చాలా దృఢ సంకల్పమైనది.
ఈ ప్రాజెక్టు ముప్పై ఆరు పాయింట్ ఐదు ఏడు ఆరు టీఎంసీల నీటి నిల్వ చేయగల సామర్థ్యం కలిగి ఉంది.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సీతారామ ప్రాజెక్టు పనులు వేగంగా సాగుతున్నాయి. గోదావరి మిగులు జలాల తరలింపు కోసం చేపట్టిన సీతారామ ప్రాజెక్టు పనులు యాభై శాతం పూర్తి కావచ్చాయి. ప్రాజెక్టు మూడు భాగాలుగా విభజించి నిర్మాణ పనులు చేస్తున్నది ప్రభుత్వం. భద్రాద్రి కొత్తగూడెం, సత్తుపల్లి ట్రంక్, పాలేరు ట్రంక్ ద్వారా మూడు జిల్లాల్లో సాగునీరు అందించేందుకు పనులు జరుగుతున్నాయి. ఈ మూడు భాగాల్లో భద్రాద్రి జిల్లాలోని నూట పన్నెండు కిలోమీటర్ల పరిధిలో పంప్ హౌస్లు, కెనాల్స్ ఉండగా, సత్తుపల్లి ట్రంక్లో నూట పదహారు కిలోమీటర్ల పరిధిలో కెనాల్స్, టెనల్స్, పైప్లైన్స్ ద్వారా నీటిని తరలించేందుకు ప్రణాళిక రూపొందించారు అధికారులు. అలాగే పాలేరు ట్రంక్లోని డెబ్బై ఐదు కిలోమీటర్ల పరిధిలో కెనాల్స్, టెనల్స్ ద్వారా నీటిని తరలించేందుకు ప్రణాళిక రూపొందించారు ఇరిగేషన్ అధికారులు. ప్రాజెక్టు మొత్తంలో నాలుగు పంప్ హౌసుల ద్వారా నీటిని తరలిస్తారు. మొదటగా అశ్వాపురం మండలంలోని బీజీ కొత్తూరు వద్ద నిర్మించిన పంప్ హౌస్ వన్ నుండి మొదలై ములకలపల్లిలోని రెండు మూడు పంప్ హౌస్ లైన్, పూసుగూడెం, కమలాపురం, ద్వారదమ్మెపేట మండలాల్లోని గుండుగులపల్లిలో నిర్మించే నాలుగో పంప్ హౌస్ ద్వారా సాగునీరు అందించేందుకు రూపకల్పన చేసింది ప్రభుత్వం.
ఈరోజు మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు దాన్ని ట్రయల్ వేయటం జరిగింది. ఈరోజు నిజంగా ఉన్న పొలాలన్నీ కూడా, అన్ని చెరువులన్నీ కూడా ఈరోజు సస్యశ్యామలం అవట అవటానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఆనందంగా ఉంది. ఈరోజు ఒక భద్రాచలం కాన్స్టిట్యున్సీ తప్పించి ఈరోజు ఉన్న కాన్స్టిట్యున్సీలు అన్నీ తొమ్మిది కాన్స్టిట్యున్సీలు కూడా, దాంతోపాటు సూర్యాపేట, మహబూబ్ నగర్ కూడా ఈరోజు మా మైబాద్ మా మైబాద్ కూడా ఈరోజు మైబాద్ జిల్లా కూడా సస్యశ్యామలమయ్యే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
ఈ ప్రాజెక్టు పనులకు రెండు వేల పదిహేడు ఏప్రిల్ పదిహేనున శంకుస్థాపన చేశారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. అంతకుముందు రెండు వేల పదిహేనులో రోళ్లపాడు వద్ద ఇదే ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు నాటి ముఖ్యమంత్రి కేసీఆర్. నాడు ప్రాజెక్టు వ్యయం పదమూడు వేల ఐదు వందల కోట్లు అంచనా కాగా నేడు పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లకు ప్రాజెక్టు వ్యయం పెరిగింది. ఇది ఇంకా పెరిగే అవకాశం ఉందని ఇటీవల పంప్ హౌస్లు సందర్శించిన ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. ప్రస్తుతం ఈ ప్రాజెక్టు పనులు భద్రాద్రి కొత్తగూడెం పరిధిలో పూర్తవగా సత్తుపల్లి ట్రంక్, పాలేరు ట్రంక్ పరిధిలో పనులు జరుగుతున్నాయి. బీజీ కొత్తూరు వద్ద నిర్మించిన మొదటి పంప్ హౌస్ నుండి రోజుకి ఆరు పంపుల ద్వారా తొమ్మిది వేల క్యూసెక్కుల నీటిని తరలించనున్నారు అధికారులు. ప్రస్తుతం మొదటి పంప్ హౌస్ వద్ద ఈ రోజు ట్రయల్ రన్ పూర్తి చేశారు ఇరిగేషన్ అధికారులు. ట్రయల్ రన్ సక్సెస్ అయింది. జిల్లాకు చెందిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు పర్యవేక్షణలో ప్రాజెక్టు పనులు వేగంగా జరుగుతున్నాయి. అనుకున్న లక్ష్యం మేరకు పూర్తి చేసి ఈ ప్రాజెక్టు ద్వారా గోదావరి జలాల్ని అందించే విధంగా యుద్ధ ప్రాతిపదికన పనులు చేస్తున్నారు. సీతారామ ప్రాజెక్టు ట్రయల్ రన్ విజయవంతం కావటం పట్ల మాజీ మంత్రి కేటీఆర్ సంతోషం వ్యక్తం చేశారు. కేసీఆర్ చేసిన కృషికి ఇది మరో తార్కాణమన్నారు.
ఖమ్మం జిల్లా వరప్రదాయని రైతాంగం యొక్క దశాబ్దాల కల నెరవేరబోతుంది. గోదావరి జలాలు సీతారామ ప్రాజెక్టు ద్వారా రైతుల పొలాల్లోకి అడుగుపెడబోతున్నాయి, పరవళ్లు తొక్కబోతుంది. మూడు జిల్లాల పరిధిలో దాదాపుగా పది లక్షల ఎకరాలు సాగులోకి రాబోతుంది. దీనికి సంబంధించి లక్ష్యం ఏర్పాటు చేసుకొని జిల్లాకు చెందినటువంటి ముగ్గురు మంత్రులు, అధికారులు కూడా యుద్ధ ప్రాతిపదికన ఈ పనులైతే పూర్తి చేస్తున్నారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే లక్షల ఎకరాలు సాగులోకి వచ్చి రైతాంగం యొక్క కల నెరవేరబోతుంది. జిల్లా మొత్తం కూడా సస్యశ్యామలం కాబోతుంది. కెమెరామెన్ అప్పారావుతో నారాయణ, TV nine, భద్రాద్రి కొత్తగూడెం.